Praise the Lord. అందరూ క్షేమంగా ఆఫీసర్కి వెళ్ళిన వాళ్ళు, స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్ళిన వాళ్ళు, బయటికి వెళ్ళిన వాళ్ళు ప్రశాంతంగా మీ పనులన్నీ ముగించుకొని క్షేమంగా ఇంటికి వచ్చారండి. మీ మీ గృహాలకు చేరుకున్నారా? వర్షం పడుతుంది అయినా సరే తండ్రి మనం క్షేమంగా తీసుకెళ్ళాడు. ఉదయం మరలా అంతే క్షేమంగా ఇంటికి తీసుకొచ్చాడు కదా. మరి ఈ ప్రార్థనలో, ఈ ప్రార్థన రోజు మనం చేసుకుంటున్నాం కదండి. చాలామంది ప్రార్థన చేస్తున్నారు, నేను చూస్తున్నాను. మరి ఈ ప్రార్థన మీరు స్టార్ట్ చేసిన తర్వాత మీకు ఒక నమ్మకం అనేది వచ్చిందా? అవును, నేను క్షేమంగా వెళ్తున్నానంటే నా దేవుని కాపుదల నా చుట్టూ ఉంది అని మీరు ఫీల్ అవుతున్నారా? వెళ్ళేటప్పుడు, బండి మీద వెళ్ళేటప్పుడు, లేదా ఎవరైనా సరే నడుచుకుంటూ వెళ్ళేటప్పుడైనా నా దేవుని కాపుదల నాకుంది కాబట్టి నాకేం కాదు అని ధైర్యంగా వెళ్ళగలుగుతున్నారా? మరలా ఇంటికి వచ్చేటప్పుడు కూడా NIGHT అంతే ధైర్యంగా నమ్మకంగా ఉండగలుగుతున్నారా? నా తండ్రి నేను అడిగితే నా తండ్రి నేను అడిగినా కూడా నాకు కాపుదల ఇస్తున్నాడు. అసలు ఇంత క్షేమంగా ఈ ప్రార్థన చేసుకోకముందు ఎలా ఉన్నారు? ప్రార్థన స్టార్ట్ చేసి ప్రార్థన అలవాటు చేసుకుంటుంటే మీరు మీ అంటే మన మైండ్ సెట్ ఎలా ఉంది? నా తండ్రి కాపుదల నాకుంది అని మీకు అనిపిస్తుందా? ఒక్కసారి మీరు పరిశీలన చేసుకోండి. నేను క్షేమంగా వెళ్ళి క్షేమంగా వస్తున్నానంటే ఏదో నామకార్థానికి ప్రార్థన కళ్ళు మూసుకొని ఏకీభవించడం కాదండి. మీరు ఫీల్ అవ్వాలి, ఆ ఫీల్ రావాలి. ఆ ఫీల్ వస్తేనే మనం మనస్ఫూర్తిగా తండ్రిని స్తుతించగలుగుతాము, దేవునికి దగ్గర అవ్వగలుగుతాము. తగ్గింపు ప్రార్థన అలవాటు చేసుకుంటున్నారా? చేసుకుంటే మీకే మంచిదండి. మనకున్న ఈ ఆస్తులు, అంతస్తులు, జ్ఞానం, తెలివి అంతా వేస్ట్. తగ్గింపే తండ్రి కోరుకునేది. అందుకే రోజు నేను తగ్గింపు ప్రార్థన పెడుతుంది. అందుకే ప్రతి ఒక్కళ్ళు తగ్గింపు ప్రార్థన, తగ్గింపు మాటలు ఉండాలి, తగ్గింపు ప్రవర్తన, తగ్గింపు జీవితం. మనకి ఎంత ఉంది, ఎంత ఆస్తుంది, ఎంత తెలివితేటలు ఉన్నాయని చూడు దేవుడు. నువ్వు ఎంత తగ్గించుకుంటున్నావు, అవన్నీ ఉన్నా కూడా నీ తగ్గింపు ఎలా ఉంది? ఆయనే అంత గొప్ప మహిమగల తండ్రి. ఆయన దాసుని స్వరూపం ధరించుకొని కిందకొచ్చాడు. ఏం అవసరం అండి? ఎందుకంటే మనం కూడా అలాగే ఉండాలనేది తండ్రి మనకి ఒక ప్రాక్టికల్ చేసి చూపించాడు. ఏదన్నా విషయం చెప్తే మనం నమ్మం, అదే ప్రాక్టికల్ చేసి చూపిస్తే నమ్ముతాము. అదే చేశాడు తండ్రి. నేను అంత గొప్ప తండ్రిని, నా తండ్రి విశ్వానికర్త అయినా సరే నాకు ఆ మహిమ, ఆ గొప్పతనం వద్దు. ఒక దాసుడిగా నేను ఈ లోకంలోకి ఒక మనిషిగా వచ్చాను, దాసుని స్వరూపం ధరించుకున్నాడు. అలా మీరు కూడా ఉండాలి. మీరు ఎంత ఎత్తుకు ఎదిగినా ఒక దాసులులాగే ఉండాలి, తగ్గింపుతోనే ఉండాలని తండ్రిని బట్టి మనం నేర్చుకుంటామని. తండ్రి ఎలా అయితే నడుచుకున్నాడో అలా మనం కూడా నడుచుకుంటాననేది అనేది ఆయన ఆశ.
అలా రోజు ప్రార్థన చేస్తున్నాం. ఉదయం పొద్దున లేవంగానే రాత్రంతా కాపాడినందుకు చాలా చాలా thanks అయ్యా అని చెప్తున్నా. కాపాడాడు నా తండ్రి అనే ఫీలింగ్ మీకు వస్తుందా మనసులో? ఏదో పైపైన రెండు ముక్కలు చెప్పేస్తున్నారా? ఫీల్ అవ్వాలండి, ఫీల్ రావాలి. ఇప్పుడు సినిమాల్లో ఎక్కువ వాడతారు అలా ఆ వర్డ్. అసలు మెయిన్ మనం ఫీల్ రావాల్సింది ఎక్కడ? తండ్రికి మనకి, తండ్రి చేసిన కార్యాలకి మనం ఫీల్ రావాలి. నిజంగా నా తండ్రి నన్ను కాపాడుతున్నాడు, నిజంగా నాకు తోడుగా ఉన్నాడు, నిజంగా నా పక్కనున్నాడు, అందుకే నేను ఇంత ప్రాజెక్ట్ కూడా ఇంత తక్కువ టైంలో సక్సెస్ అయిందంటే నా గొప్పతనం కాదు, నా తండ్రి నా పక్కనున్నాడు. నా పక్కకి ఎప్పుడు వచ్చాడంటే నేను అడిగాను, అడగంగానే నా తండ్రి నా పక్కకు వచ్చాడు అని మీరు ఫీల్ అవుతున్నారా? ఒక్కసారి గమనించుకోండి. అలా మనల్ని మనం ప్రతిరోజు పరిశీలన చేసుకుంటే తండ్రి మనకు చేసిన సహాయాలన్నీ గుర్తొస్తాయండి. ఆ ఫీల్ అనేది మనకు రావాలి. వస్తేనే తండ్రికి దగ్గర అవుతాం, మనస్ఫూర్తిగా స్తుతించగలుగుతాం. అందుకే ఇంత మనస్ఫూర్తిగా స్తుతి ఎలా వస్తుందంటే ఫీల్ అవుతున్నాము. నేను బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు కూడా నా తండ్రి నా చుట్టూ ఉన్నాడు, నా దేవుని కాపుదల నాకుంది కదా, అందుకే నేను ఇంత క్షేమంగా వస్తున్నాను కదా అని అదే ఆలోచన వచ్చింది నాకు బయటికి వెళ్ళినప్పుడు. అదే ఆలోచనతో మీరు ప్రయాణమై రావాలి. దారిలో ఉన్నప్పుడు కూడా, ప్రయాణమై వచ్చేటప్పుడు కూడా మీకు ఆ ఫీల్ ఉండాలి. మైండ్లో అంతా అదే తిరగాలి. ఫోన్లు, మొబైల్స్ పక్కన పెట్టేసేయండి. దేవుని గురించి ఆలోచించడం మొదలు పెట్టండి. మనం దేవుని గురించి ఆలోచించడం మొదలు పెడితే మన గురించి తండ్రి ఆలోచించడం మొదలు పెడతాడు. అందరు కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకు స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకు స్తోత్రం నా తండ్రి. మరి ఉదయం ప్రభ మమ్మల్ని క్షేమంగా మా ఆఫీసులకు తీసుకెళ్ళి, బయటికి తీసుకెళ్ళి, మేం చేసే ప్రతి పనిలో మా పక్క నుండి, మేం కాదు తండ్రి, మీరు మా పక్కన ఉండబట్టే ఆ పని మేము అంత జాగ్రత్తగా సక్సెస్గా చేయగలిగామంటే అది మా గొప్పతనం కాదయ్యా, మీరు మా పక్కన ఉండబట్టే. మీరు లేకపోతే మేము సున్నా, మేము అసలు శూన్యమే తండ్రి, మాకు ఏమీ చేత కాదు. కానీ మీరున్నారు మా పక్కన, మీరుండబట్టే మేము చేయగలుగుతున్నాం, ఎంత పనైనా చేయగలుగుతున్నాం, ఎంత కష్టమైందైనా సరే ప్రాబ్లం సాల్వ్ చేయగలుగుతున్నాం, ఎంత కష్టమైన ప్రాజెక్ట్ అయినా సక్సెస్ చేయగలుగుతున్నాం, ఎంత టఫ్గా ఇచ్చిన పేపర్ ఎగ్జామ్ అంత చక్కగా ఈజీగా రాయగలుగుతున్నామంటే మా గొప్పతనం కాదయ్యా, మా సొంత తెలివో మా సొంత జ్ఞానమో కాదు తండ్రి, మీరు మా పక్కన కూర్చోబట్టి, మీరు మా పక్క నుండి మాకు గుర్తు చేస్తూ ఉండబట్టే నా తండ్రి మేము ఇంత చక్కగా మేము చేయగలుగుతున్నామంటే అది మా గొప్పతనం కాదు తండ్రి.
మీరు మా పక్కన కూర్చోవడానికి, మేం పిలిస్తే మీరు రావడానికి అంత గొప్ప తండ్రి, అంత గొప్ప మహిమను వదులుకొని ఆఫ్టర్ ఆల్ మేం పిలిస్తే మీరు రావడానికి ఎందుకయ్యా ఇంత ప్రేమ? అందును బట్టి మీకే స్తుతి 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 స్తోత్రం ప్రభా. మరి మా ప్రయాణంలో నా తండ్రి పగలు మేఘస్తంభమై మమ్మల్ని తీసుకెళ్లారు, రాత్రి అగ్నిస్తంభమై మా పక్కన మీరుండి మళ్ళీ మాకేదన్నా రాంగ్ రూట్లో వచ్చి మాకు వెహికల్స్ ఏవైనా తగులుతాయేమోనని అగ్నిస్తంభమై మీ రక్షణ కంచె మా చుట్టూ ఉంచి అంతే క్షేమంగా ఇంటికి తెచ్చిన దేవా, ఎందుకయ్యా ఏసయ్యా మాపై ఇంత ప్రేమ ఎందుకయ్యా? ఎవరిస్తారయ్యా ఇంత చక్కటి కాపుదల, భద్రత, ఇంతటి సహాయాన్ని? ఒక రోజు రెండు రోజులు కాదు తండ్రి, ప్రతిరోజు మీరు మాతో నడవడానికి అసలు మేమెంత, మా భక్తి ఎంత? ఆకాశం వైపు కనులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. అయినా సరే తండ్రి మా వైపు చూసి మా మీద జాలిపడి, మా మీద కనికరపడి, మీ దయ మా మీద ఉంచి మీ కృప మాకు తోడుగా ఉంచడానికి అందును బట్టి మీకే స్తుతి స్తుతి స్తోత్రం తండ్రి. ఈ గడిచిన దినంలో మీ మనసు నొచ్చుకునేలా, మీరు బాధపడేలా మేమేమన్నా ప్రవర్తించుంటే క్షమించండి తండ్రి. వెర్రివాళ్ళం ప్రభువా, వెర్రివాళ్ళం నా తండ్రి. మా సేఫ్టీ మీరు కోరుకుని మాతో వస్తున్నారు, మాకు సహాయం చేయాలని, మేమెక్కడ తప్పు చేస్తామేమోనని మీరు మా పక్క నుండి మాకు తప్పు చేయకుండా సహాయం చేస్తున్నారు. అయినా సరే మిమ్మల్ని బాధ పెడుతున్నామంటే ఎంత ఎంత దౌర్భాగ్యం తండ్రి. క్షమించండి ప్రభువా. మీ పేరు మీ వైపు చూసే అర్హత కూడా మాకు లేదు తండ్రి. అయినా సరే మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించిన, మా మీద కనికరపడి, మా మీద జాలిపడి, మా బలహీనతలు ఎరిగిన ప్రభువా మమ్మల్ని ప్రేమించి రోజు ప్రభువా ప్రతి క్షణం కూడా మీ కాపుదల్లో మమ్మల్ని ఉంచినందుకు మీకే స్తుతి స్తుతి స్తోత్రం ప్రభువా. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి ప్రభువా. మా వల్ల ఎవరైనా ఇబ్బంది పడి ఉంటే, మా ప్రవర్తన వల్ల ఎవరైనా మనసు నొచ్చుకొని ఉంటే క్షమించండి తండ్రి. మేం బాధ పెట్టామని తెలిసినా మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనస్ఫూర్తిగా క్షమాపణ అడిగే మనసు మీరివ్వండి తండ్రి. మా అంతటా మా వల్ల కాదయ్యా, మీరిస్తేనే మాకు వచ్చింది తండ్రి. తగ్గింపు జీవితం, తగ్గింపు ప్రవర్తన మీరివ్వండి నా తండ్రి. తగ్గింపుతో ఉంటే మీకు ఎంత ఇష్టమో నా తండ్రి, ఆ విషయం తెలిసి కూడా మేము తగ్గించుకోలేకపోతున్నాం. ఈరోజు జరిగిన విషయాలన్నీ ప్రభా మా మైండ్లో లేకుండా ఆలోచనలన్నీ తీసివేసి గాఢ నిద్ర మీరు దయచేయండి. సుఖమైన నిద్ర, ప్రశాంతంగా నిద్రపోయేలా మీ కృప అనుగ్రహించమని మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహం చుట్టూ, మా దేశం చుట్టూ మీ యొక్క రక్షణ కంచె వేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.